Siddipet జిల్లా ములుగు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి చిగుళ్ల కనకయ్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. వారికి మద్దతుగా ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న డీసీసీబీ డైరెక్టర్ బట్టు అంజిరెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏమీ లేదని, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కనకయ్యకు మీ అమూల్యమైన ఓటు వేయాలని, తనకు కేటాయించిన బ్యాలెట్ గుర్తుకు అలాగే వారి ప్యానల్ వార్డు సభ్యులకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు.
పదకొండు తారీఖు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లో చిగుళ్ల కనకయ్యను బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మీరు గడిచిన పది సంవత్సరాలలో మీ ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీ గెలిచిన రెండు టర్మ్లో కూడా ఈ గ్రామం ఎంత అభివృద్ధి చెందిందో మీరు చూసారు. సీసీ రోడ్ల పరంగా కావచ్చు, డ్రైనేజీ పరంగా కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పరంగా కావచ్చు, వీధి లైట్ల రూపంలో కావచ్చు, ఇంటింటికి నల్లా కలెక్షన్ రూపంలో కావచ్చు, ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది జరిగితే దురదృష్టవశాత్తు ఏది జరిగినా కూడా మీకు అందుబాటులో ఉండి మాకు తోచిన సాయంగా మీకు భరోసా ఇవ్వడం జరిగింది, మనోధైర్యాన్ని పెంచడం జరిగింది. అలాగే ఈ అభివృద్ధి పరంగా చూస్తే కోట్లాది రూపాయలతో కేసీఆర్ గారు మన నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండడంతో ఇప్పుడు కూడా ప్రస్తుతానికి తనే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన సహకారంతో మన గ్రామానికి చెప్పలేనన్ని కోట్లు, ఒకటి రెండు కోట్లు కాదు, చెప్పలేనన్ని కోట్ల రూపాయలు రూపాయలలో నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. మనం మీరు మీరు చూసినట్టయితే మన గ్రామం నుండి రాజీవ్ రహదారికి రాజా బొడ్రాయి నుండి రాజీవ్ రహదారి వరకు రెండు కోట్లతో డాంబర్ రోడ్డు వేసుకున్నాం. హై స్కూల్ నుండి
గ్రామ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నా పేరు తిగుళ్ళ కనకయ్య. బ్యాటు గుర్తుపై ఓటు వేయాలి. సీరియల్ నెంబర్ వచ్చేసి మూడు. బ్యాటు గుర్తుపై ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని ములుగు మాసనపల్లి గ్రామ ప్రజలను కోరుకు.